నా పేరు కుమార్. నేను స్వామి వివేకానంద యువసేన. నేను దేశం కోసం పోరాడిన స్వాతంత్ర యోధులు మీకు అందరికీ తెలుసు కదా, భగత్ సింగ్ లాంటి వారిని ఇన్స్పిరేషన్గా చేసుకొని ఒక ట్రస్ట్ రెడీ చేసుకొని దాని ద్వారా పుంగనూరులో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. ఇప్పుడు మన కొత్తకోట ఊర్లో మీ ఊరు అబ్బాయిలు హరీష్, శ్రీధర్, కిరణ్ ఇలా యువత అందరూ కలిసి భగత్ సింగ్ గారి జయంతిని మన స్కూల్లో జరుపుకుంటున్నారు.
శ్రీధర్, కిరణ్.
వాళ్ళ ఉద్దేశం ఏమంటే, భగత్ సింగ్ గారు దేశం కోసం ఎంతో పోరాడినారు. ఆయన ముఖ్యంగా ధైర్యానికి ప్రతీక అన్నమాట. ధైర్యం అంటే ఇప్పుడు మీలో చాలామంది పిల్లలు ఉన్నారు కదా, మీలో ఎంతమంది ధైర్యంగా ఉంటారు? నాకు తెలిసి ఒక్కసారి చేతులు ఎత్తండి. బాగా ధైర్యంగా ఉన్నాను అని. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగే వాళ్ళు. సపోజ్ మీ అమ్మ మీ నాన్నలు మిమ్మల్ని ఇంత కష్టపడి స్కూల్కి పంపిస్తున్న సార్ చెప్పినట్లు వాళ్ళు చెమట ఊడ్చి కష్టపడి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి మా పిల్లలు బాగుండాలి బాగుండాలి అని చెప్పి మిమ్మల్ని ఇంత కష్టపడి చదివిపిస్తున్నారు. నాలాంటి వాడు ఒకడు బయట నుంచి వస్తాడు మీ అమ్మ మీ నాన్నల్ని వేధించడానికి. అప్పుడు నేను మా అమ్మ నాన్నల్ని తోడుగా ఉంటాను, ఈడోడో వస్తున్నాడు అమ్మ నన్ను కొడతాడనే ధైర్యంగా వచ్చి నన్ను నాతో ఎదుర్కొనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దాన్నే ధైర్యం అంటారు. మీ అమ్మ మీ నాన్నల పైకి వస్తే కూడా ఎవరు ధైర్యంగా పోరాడారా? పోరాడారా? నిజంగానే ధైర్యం అంటే అదే. ఎందుకు చెప్తానంటే, మిమ్మల్ని ఎందుకు అడుగుతానంటే, ముఖ్యంగా మేము ఈ కార్యక్రమం నిర్వహించేది పిల్లలలో ధైర్యాన్ని నింపడానికి. భగత్ సింగ్ గారి గురించి మీకు ఒక ఆరు మాటలు చెప్తాను, వినండి. విప్లవకారుడు భగత్ సింగ్, ఆయన ధైర్యానికి ప్రతీక, దేశభక్తికి ప్రతిరూపం. ఆయన భయమెరగని భారతీయుడు. ఉరితాడును సైతము ముద్దులాడుకుంటూ నా భరత మాత కోసం నేను చచ్చిపోతాను ముద్దులాడి ఉరి వేసుకున్నటువంటి భారతదేశం యొక్క తేజం. ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది భగత్ సింగ్ గారు. అందరికీ తెలుసు, ఇక్కడ మీరందరికీ భగత్ సింగ్ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. భగత్ సింగ్ గారి పేరు చెప్తేనే మనకి గుర్తు రావాల్సింది ధైర్యం. మనము చదువులో మనకి సరిగా మార్కులు రాలేదు, ఇంట్లో వాళ్ళు తిడుతున్నారంటే మనకు ధైర్యంగా అమ్మా నాన్న చెప్పండి, అమ్మా నాన్న నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కాలేదు, నేను సార్ని అడుగుతాను అనేసి మీరు సార్ని స్కూల్ కావచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగడం అది ఒక ధైర్యం. అమ్మా నాన్నలు ఇంట్లో ఏదైనా సమస్యలతో బాధపడుతుంది, మన గురించి ఆలోచించి మన పై చదువుల కోసం ఆలోచిస్తా ఉన్నప్పుడు వాళ్ళ బాధని మనం అర్థం చేసుకుని వాళ్ళకి, నాన్న మీరు భయపడదండి, మీరున్న డబ్బులతో మమ్మల్ని చదివించండి, మేము మీ కష్టంతోనే మేము చదువుకొని మా కష్టంతో మేము చదివి గొప్ప స్థాయికి వెళ్తామని వాళ్ళకి చెప్పడం అది కూడా ఒక ధైర్యం అన్నమాట. ఇలాంటి ధైర్యవంతమైన లక్షణాలను మీరు పునికి పుచ్చుకొని మీరు కూడా ధైర్యంగా బ్రతకాలి. అమ్మా నాన్నలకి ధైర్యవంతమైన సంతానం వాళ్ళకి తెలియజేయాలి. మీకు ఏ సమస్యలు వచ్చినా మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి.
మీకు ఏదన్నా అడగడానికి టీచర్ని ధైర్యం సరిపోదు. సార్ వాళ్ళు ఒకసారి కొంచెం సీరియస్గా ఉండొచ్చు ఉండొచ్చు మీకు ఏమన్నా అర్థం కాకపోతే పాఠాలని మాకు అర్థమయ్యేట్టుగా చెప్పండి సార్ అని అడగండి, దాన్ని కూడా ధైర్యం అంటారు. మీకు ఏమైనా క్వశ్చన్స్ అర్థం కానప్పుడు సార్ వాళ్ళని, సార్ నాకు ఈ క్వశ్చన్ అర్థం కాలేదు అని అడగడాన్ని కూడా ధైర్యం అంటారు. అవన్నీ ధైర్యంగా అడగాలి. సార్ అడిగితే ఏమంటారు అనేసి భయపడతా కూర్చోకూడదు. మనం ఏ రోజైతే భయపడతామో ఆ రోజు మనం ఎదగలేము. మీకు ఎటువంటి సిచ్యువేషన్ ఇస్తున్నా ఫేస్ చేయాలి. సమస్య నుంచి మనం తప్పించుకొని పోవాలనుకుంటే సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఎక్కడ సమస్య మనల్ని వదలదు. మనం ఈ రోజు ఒక సమస్య వచ్చిన దాన్ని ఫేస్ చేస్తే ఇంకో రాబోయే సమస్య కూడా మనల్ని చూసి భయపడుతుంది. మనం ఈ రోజు వచ్చిన సమస్యనే ఫేస్ చేయలేకపోతే తర్వాత వచ్చే సమస్యను మనం ఫేస్ చేయలేం. కాబట్టి నేను చెప్పేది ఏమంటే మీరందరూ ధైర్యంగా ఉండాలి. మనమందరూ ధైర్యంగా ఉంటూ దేశభక్తిని పెంపొందించుకోవాలి. దేశం కోసం బ్రతకాలి. దేశం కోసం ఏమైనా చేయొచ్చు. దేశం అంటే మనం ఏదో ఊహించుకొని ఏదో ఖండాంతరాలు దాటి ఏదేదో కాదు, మన ఊరు. మీరందరూ ఏ కొత్తగూడలో చదువుతున్నారు కదా, ఈ ఊరిని కాపాడుకోవడం మీ బాధ్యత, మీ పల్లెని కాపాడుకోవడం మీ బాధ్యత, పర్యావరణ పరిశుభ్రత మీ బాధ్యత. మన కారణంగా దేశం కానీ మన ఊరు కానీ మంచి పేరు లేకపోయినా పర్లేదు కానీ చెడ్డ పేరు రాకుండా చూసుకోవడం మీ బాధ్యత. అర్థమైందా? ఈవెన్ మనం ఒక సింహంని చూస్తే ఎలా అయితే ధైర్యం వస్తుందో అట్లా భగత్ సింగ్ గారిని చూస్తే కూడా యువతకు అంత ధైర్యం వస్తుంది. అర్థమైందా? భగత్ సింగ్ గారు అంటే భగత్ సింగ్ చూడటం కాదు, ధైర్యంగా అంత పవర్ వస్తుంది. ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి, మీరు ఆయన ఫోటోలు ఎక్కడైనా చూడండి, కంటి చూపు చూడండి చాలు, కంటి చూపే మాట్లాడుతుంది, ధైర్యంగా నీతో మాట్లాడుతుంది. అది చూడండి ఆయన ఫోటోలో ఆయన కంటి చూపు మనల్ని ఎంత ధైర్యంగా చూస్తున్నాం. మనం చూసే చూపులోనే చెప్పొచ్చు మనకి ఎంత ధైర్యమో భయమో అనేసి. కంటి చూపును చూసి అంచనా వేసేయచ్చు అనమాట. మనం ఎవరైనా కళ్ళల్లో చూసి మాట్లాడండి అంటే భయపడకూడదు, కళ్ళల్లో చూసే మాట్లాడాలి. ఎందుకంటే మన కళ్ళే ధైర్యం. ఎవరు భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అంటే మనం తప్పు చేయం కాబట్టి భయపడము. తప్పు చేసే వాళ్ళు ఆటోమేటిక్గా భయపడతారు. సరేనా? ఇంకా ఈ అవకాశం ఇచ్చినందుకు హెచ్ఎం సార్ వేణుగోపాల్ సార్కి మా టీం అందరి తరపున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంకో విషయం నాన్న, ఏదైనా ఇట్లా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు చక్కగా ఒక ఐదు నిమిషాలైనా కూడా చక్కగా కొంచెం ఇబ్బంది అయినా కూడా వినండి. తర్వాత ఎందుకురా అంటే మా జనరేషన్ తర్వాత మీరే వచ్చేది. భగత్ సింగ్ గారిది ఇంకొకటి కూడా ఉంది, నవతరానికి ఒక స్ఫూర్తి. నవతరం అంటే ఏంటి? ఇప్పుడు టెన్త్ క్లాస్ బ్యాచ్ వెళ్ళిపోతే తర్వాత వచ్చేవాళ్ళు మీరే. అర్థమైందా? మీలాంటి వాళ్ళకి ఒక స్ఫూర్తి. ఏ విషయంలో అయినా సరే ఆయన గురించి పూర్తిగా తెలుసుకొని మీరందరూ ధైర్యంగా తెలుసుకోవాలా. నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ వచ్చినప్పుడు మీరే మాట్లాడాలి, నేను మాట్లాడను. సరేనా? అందరూ ధైర్యం గురించి నేర్చుకోండి. ఓకే? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భగత్ సింగ్ గారికి.
ఇక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళని మర్చిపోకూడదు. భగత్ సింగ్ గారు ధైర్యంగా దేశం కోసం పోరాడేటప్పుడు వాళ్ళిద్దరు మిత్రులు అన్నమాట, రాజగురు, సుఖదేవ్.
రాజ్గురు సుఖదేవ్.
గుర్తుపెట్టుకోండి, వాళ్ళిద్దరు ఆయన అనుచరులు, ఆయన సహా స్నేహితులు అన్నమాట. సరేనా? మీరు ఈయన గురించి పుస్తకాలలో చదవచ్చు, ఈయన గురించి యూట్యూబ్లో చూడొచ్చు.
యూట్యూబ్లో సెర్చ్ చేసి.